నమస్తే తమ్మి, గదైతే నేను ఖండిస్తున్నా, మర్యాదగా ఒప్పుకోకపోతే నా లంగా బొందికి ఊరేసి చంపుతా అంటూ ఒక పక్క సీరియస్ డైలాగ్స్, మందు బాబులం మేము మందు బాబులం అంటూ ఫన్నీగా డాన్స్ చేసిన కోటా శ్రీనివాసరావు గారు 750కు పైగా సినిమాల్లో నటించి తెలుగు ప్రేక్షకులను ఎంతగానో అలరించిన ఒక లెజెండరీ నటుడు. క్యారెక్టర్ ఎలాంటిదైనా కోటా శ్రీనివాసరావు గారిని వెతుకుంటూ రావాల్సిందే. అలాగని అదేదో రాత్రికి రాత్రి వచ్చిన ఫేమ్ అయితే కాదండి. ప్రతి పాత్రలోనూ ఆయన ప్రూవ్ చేసుకున్న విధానం అలాంటిది కదా. ఎక్కిన స్టేజ్ దిగిన స్టేజ్ అంటూ అలుపు సొలుపు లేకుండా అహర్నిశలు చేసిన కృషి ఆయన్ని ఆ స్థాయికి చేర్చిందంటే నిజమే కదండి. అందుకే ఆయన విలక్షణ నటుడు అయ్యారు. నాటి తరానికి నేటి తరానికి నటనా వారధి. మాటల్లో విరుపున్న, కంటితో నిప్పులు కురిపించాలన్నా, మనసు నిండిన ఆనందం పండాలన్నా, భావోద్వేగాలతో కన్నీటి పర్యంతం కావాలన్నా, పొరిగింటి పుల్లయ్య, ఎదురింటి ఎల్లయ్య, పల్లెటూరి పెద్ద, పట్నంలో పిసినారి, మధ్యతరగతి మనిషి, కొడుకు కోసం తప్పించే తండ్రి, వారసుడి కోసం కలలు కనే ఇంటి పెద్ద, సందర్భం ఏదైనా ఆ పాత్రలో కోటా ఉంటే డైరెక్టర్ ధైర్యంగా ఉండొచ్చనే క్రెడిట్ ని సొంతం చేసుకున్న నటుడు కోటా శ్రీనివాసరావు గారు. 750 పైగా సినిమాల్లో కోటా శ్రీనివాసరావు నవరస నటన అనుభవాన్ని గొప్పగా చెప్పుకుంటున్న ప్రతి ఒక్కరూ నెమరు వేసుకునే సినిమాల్లో కొన్ని మైలురాళ్లున్నాయి. వాటిలో ప్రాణం ఖరీదు సినిమాకు చాలా ప్రాధాన్యం ఉంది. అందులో ఆయన చేసింది చాలా చిన్న క్యారెక్టర్. బాబయ్య అనే పాత్రలో కనిపించారు కోటా శ్రీనివాసరావు గారు. ఇతనిలో స్పార్క్ ఉందని డైరెక్టర్ దృష్టిలో పడేలా చేసింది ఆయన చేసిన బాబయ్య క్యారెక్టరే. ఆ సినిమా తర్వాత తెలుగు సినిమా చరిత్రలో ప్రతిఘటన గురించి ఎవరు మాట్లాడుకున్నా ఆ సినిమాలో వడ్డీ కాసు సుబ్బయ్యగా కోటా శ్రీనివాసరావు గారు చేసిన క్యారెక్టర్ మర్చిపోలేరండి. తెలంగాణ యాసలో ఆయన చెప్పిన డైలాగులు, పలికించిన రౌద్రం, అడుగడుగునా కనిపించిన క్రూరత్వం ఆయన క్యారెక్టర్ ని చిరస్థాయిగా నిలిపాయి. వన్స్ ప్రతిఘటన విడుదలయ్యాక కోటా శ్రీనివాసరావు గారు బయట కనిపిస్తే ఆయన్ని కోపంగా చూసిన మహిళలు చాలా మందే ఉన్నారు. తెర మీద ఆయన పలికించిన క్రూరత్వానికి అంతగా కనెక్ట్ అయిపోయారు జనాలు. ఆ తర్వాత కోటా శ్రీనివాసరావు గారి పేరు చెప్పగానే ఎవరికైనా చటుక్కున గుర్తుకు వచ్చే మరో క్యారెక్టర్ ఆహనా పెళ్ళంట సినిమాలో లక్ష్మీపతి క్యారెక్టర్. జనరేషన్స్ దాటి లక్ష్మీపతిని గుర్తుకు చేసుకుని తెలుగువారు ఇప్పటికీ ఉన్నారంటే ఆశ్చర్యం కాదండి బాబోయ్. అయితే ఇక్కడ ఒక విషయం, డైరెక్టర్ ముందుగా లక్ష్మీపతి క్యారెక్టర్ కి రావు గోపాలరావు గారిని ఎన్నుకున్నారట. కానీ ఆయనకి ఎంత మేకప్ వేసినా పిసినారితనం కనిపించకపోయేసరికి ఈ క్యారెక్టర్ కి కోటా గారైతే కరెక్ట్ గా సరిపోతారని కోటా గారిని తీసుకున్నారట. ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఆయన కామెడీ టైమింగ్ కి, డైలాగ్ డెలివరీకి తిరుగులేదండి. నటనలో, డైలాగ్ డెలివరీలో తనకి తిరుగులేదని మరోసారి గ్రాండ్ గా ప్రూవ్ చేసుకున్నారు లక్ష్మీపతి క్యారెక్టర్ చేసిన కోటా శ్రీనివాసరావు గారు. శివ సినిమాను రామ్ గోపాల్ వర్మ, నాగార్జున మాత్రమే కాదండి, కోటా శ్రీనివాసరావు గారు కూడా మర్చిపోలేరు. సందర్భం వచ్చిన ప్రతిసారి శివ మూవీని గుర్తు చేసుకునేవారు కోటా శ్రీనివాసరావు గారు. వర్మ తన వ్యావహారిక శైలిని స్క్రీన్ మీద ఎలివేట్ చేసిన తీరును తలుచుకుని మురిసిపోయేవారు కోట. తెలుగు సినిమాలో సరికొత్త విలనిజాన్ని వర్మ పరిచయం చేశారని చెప్పుకునేవారు. ఈ మాటలు కోటా శ్రీనివాసరావు గారి మాత్రమే కాదండి, శివ సినిమాను గుర్తు చేసుకునే తెలుగు ప్రేక్షకులు అందరివి కూడా.
అయితే ఎక్కువగా కోటా గారు తన మాటల్లో వెంకటేష్తో నేనేం సినిమా చేసినా సూపర్ హిట్టే, తనతో నేను చేసిన క్యారెక్టర్లన్నీ ప్రేక్షకుల్ని చాలా బాగా మెప్పించాయి అని మనస్ఫూర్తిగా చెప్పుకునేవారు కోట. ముఖ్యంగా శత్రువు సినిమా సమయంలో తమ మధ్య మంచి అసోసియేషన్ ఏర్పడిందని అనేవారు. శత్రువు మూవీలో రామన్న క్యారెక్టర్లో thanks, కృష్ణాలయంలో ధ్వజస్తంభం లాంటి మనిషి దీపావళిలో లక్ష్మీ బాంబులా పేలిపోయాడు అంటూ ఆ సినిమాలో కోటా గారు పలికిన డైలాగులు ఇప్పటికీ చాలా మందికి గుర్తున్నాయంటే ఆ సినిమాలో రామన్న క్యారెక్టర్ చేసిన కోటాగారా మజాకా అని అనుకునేవారు ప్రేక్షకులు.
ఆ
జీవిత అనుభవం, నటనలో నేర్చుకున్న మెలకువలు, పాత్రల నాడి పట్టుకునే తీరు ఆయనకి తెలిసినంతగా ఇంకెవరికీ తెలియదండి. ఇది నేను మాత్రమే అన్నమాట కాదండి, సినీ ఇండస్ట్రీలో ప్రముఖులందరూ ముక్తకంఠంతో చెప్పే మాట. తాను కలిసి పనిచేసిన నటుల్లో ఇలాంటి వ్యక్తిని చూడలేదని పదే పదే చెప్పేవారట సౌందర్య. అందుకే కోటా శ్రీనివాసరావు గారు ఎక్కడ కనిపించినా పాదాభివందనం చేసేవారట సౌందర్య గారు. కోటా గారితో సౌందర్య సన్నివేశాలనే కాదు, గాయంలో రేవతి కోటా మధ్య జరిగిన సంభాషణలు మర్చిపోలేరు జనాలు. గదైతే నేను ఖండిస్తున్నా, యాక్షన్ తీసుకుంటాం, పోలీసులకి చెప్పినాం అంటూ గాయం సినిమాలో గురునారాయణ చెప్పిన మాటల్ని కూడా మర్చిపోలేరు జనాలు.
ఏం
ఆయన ఖండిస్తున్నాం అని చెప్పిన ప్రతిసారి అదేదో ఒక మేనరిజం అయిపోయింది అప్పట్లో. ఎవరేం మాట్లాడినా ఖండిస్తున్నాం అని ఒకరితో ఒకరు అనుకోవటం సొసైటీలో ప్రాచుర్యం పొందింది ఆ సమయంలో. గాయంలో రేవతి కోటా శ్రీనివాసరావు గారి మధ్య వచ్చే సన్నివేశాలు అంత ఇంపాక్ట్ క్రియేట్ చేశాయి. గాయంలో ఖండిస్తున్నామని మెప్పించిన కోటా గారు గోవిందా గోవిందాలో సర్పంచ్ క్యారెక్టర్లో మాత్రం చాలా ఇష్టంగా చేశారట. ఓవైపు ఆయన మాటలు నవ్వులు తెప్పించినా వెంటనే సీరియస్నెస్ ని చూపించి బ్యాలెన్స్ చేసేసేవారట కోటా గారు. ఆయన కెరీర్ లో the best movies లో గోవిందా గోవిందా కూడా ఒకటండి. కోటా శ్రీనివాసరావు గారు ఇక లేరన్న వార్త విన్నవారు హలో బ్రదర్లో ఆయన క్యారెక్టర్ని ఇమీడియట్గా గుర్తు చేసేసుకుంటున్నారు. ఓవైపు కామెడీ, ఇంకోవైపు సెంటిమెంట్. కోటా చేసిన సుబ్బారావు పాత్రను జీవితకాలం గుర్తుపెట్టుకుంటామంటున్నారు ఫ్యాన్స్. అయితే ఆమె సినిమా గుర్తున్న వారికి కోటా క్యారెక్టర్ని స్పెషల్గా పరిచయం చేయక్కర్లేదండి. పక్కా ఫ్యామిలీ ఆడియన్స్ తో కోటా శ్రీనివాసరావు గారి పేరును పదిలం చేసిన క్యారెక్టర్ అండి అది. ఆయన నటనలోని సహజత్వానికి ముగ్ధులయ్యారు ఆడియన్స్. పేస్ట్ను పొదుపుగా ఎలా వాడుకోవాలో కోటా చెప్పిన తీరును ఇప్పటికీ పొద్దున్నే గుర్తు చేసుకునేవారు చాలా మందే ఉన్నారు. అంతగా ఫ్యామిలీ ఆడియన్స్ కి కనెక్ట్ అయిపోయింది ఆ మూవీ.
సినిమాలు
వస్తున్నాయి కదా అని ఎప్పుడూ మూస ధోరణిలో అడుగులు వేయలేదు కోటా.
గారు.
మంచి పాత్రలు, విలక్షణమైన క్యారెక్టర్లను మాత్రమే సెలెక్ట్ చేసుకునేవారు.
అందుకు
అందుకు అత్యంత పెద్ద ఎగ్జాంపుల్ ఏంటో తెలుసా? Little soldiers movie. అందులో ఆయన చేసిన మేజర్ హరిశ్చంద్ర ప్రసాద్ రోల్ ఓ ఎగ్జాంపుల్. ఎదురుగా ఎంత పెద్ద నటులున్నా అప్పటికీ కూడా ఛాలెంజింగ్ గా నటించే కోట చిన్నపిల్లలతో సరదాగా చేసిన సన్నివేశాలు, వాళ్ళ స్థాయికి తనను తాను తగ్గించుకొని నటించిన తీరు అమోఘమనే చెప్పుకోవాలి. అయితే క్రైమ్ థ్రిల్లర్లు ఇప్పుడేం చూశారు? అప్పట్లో అనగనగా ఒకరోజు సినిమా చూడాల్సింది అంటూ కోట శ్రీనివాసరావు గారు చాలా సందర్భాల్లోనే చెప్పారు. అనగనగా ఒక రోజులో చేసిన రామకృష్ణ క్యారెక్టర్ తనకు ఫేవరెట్ అని కూడా చెప్పుకునేవారు. ఆ సినిమాలో డైలాగ్ డెలివరీ, మేనరిజమ్స్ కూడా తనకి చాలా ఇష్టమని అనేవారు కోట.
ఆ
ఇవన్నీ ఒక ఎత్తు అయితే గణేష్లో చేసిన క్యారెక్టర్ ఇంకో ఎత్తు. రాజకీయ నేపథ్యంలో వచ్చిన విలన్ రోల్ అది. కథ విన్నప్పుడే సూపర్గా అనిపించిందట కోటా గారికి. స్క్రీన్ మీద ఆ రోల్ని ఇప్పటికీ చూసినా ఏదో గొప్పగా, గర్వంగా అనిపిస్తుంది అని చాలా సందర్భాల్లో చెప్పుకునేవారు కోట. అలాగే చిన్న సినిమాలో కూడా ఆయన రోల్ ఇప్పటికీ గుర్తుండిపోయింది.
ఆ తర్వాత ఈ తరానికి ఈడియట్ సినిమా కూడా ఒక మంచి జ్ఞాపకమే. ఈడియట్లో ఆయన నటించిన హీరోకి తండ్రిగా రమణ పాత్రలో అద్భుతంగా నటించారనే చెప్పుకోవాలి. ఈడియట్లో ఆయన నటించిన రమణ రోల్ గురించి ఎంత చెప్పినా తక్కువే. అంతగా యూత్కి కనెక్ట్ అయిపోయింది ఆ రోల్. హీరో క్యారెక్టర్ ఎలివేట్ కావాలంటే సినిమాల్లో ఇలాంటి రోల్స్ ఉండి తీరాల్సిందే కదా. ఇప్పటికీ ప్రత్యేకమైన విశ్లేషణలు అందుకే ఇస్తుంటారు క్రిటిక్స్. సినిమాల్లో కోటా గారు చేసిన క్యారెక్టర్లకే కాదు, ఆయన చేసే క్యారెక్టర్లకి పెట్టే పేర్లు కూడా విలక్షణంగా అనిపించేవి. మల్లీశ్వరిలో బావాజీగా వెరైటీ నేమ్తో ఆ మూవీలో నటించారు కోటగారు. మామూలుగా కమర్షియల్ సినిమాల్లో క్యారెక్టర్లు చేయటం వేరు, తన నటనతో సినిమాను కమర్షియల్ సక్సెస్ చేయటం వేరు. అలా రాజేంద్ర ప్రసాద్ గారి కెరీర్లో మంచి సినిమా ఆ నలుగురు సినిమా. ఇందులో కోటా శ్రీనివాసరావు గారి క్యారెక్టర్ చాలా స్పెషల్ అండి. ఆ నలుగురు సినిమాను గుర్తుపెట్టుకున్నన్ని రోజులు రాజేంద్ర ప్రసాద్ తో పాటు కోటా శ్రీనివాసరావు గారి క్యారెక్టర్ ను కూడా గుర్తుంచుకుంటారు జనాలు. నా చేతిలో డబ్బెట్టు, నీ చేత్తో మీ నాన్న చేతికి నిప్పెట్టు అంటూ ఇచ్చిన డబ్బును వసూలు చేసే నికాసైన వ్యాపారిగా కనిపించారు కోటా శ్రీనివాసరావు గారు ఆ నలుగురు మూవీ. ఇక స్టార్ హీరోల సినిమాల గురించి మాట్లాడుకోవాల్సి వస్తే అతడు మూవీని ఎలా మర్చిపోతామండి? అందులో బాజీరెడ్డిగా కోటా శ్రీనివాసరావు గారిని ఎలా మర్చిపోతాం? త్రివిక్రమ్ శ్రీనివాసరావు గారి సినిమాలంటే కోటా శ్రీనివాసరావు గారికి ప్రత్యేకమైన అభిమానం అండి. అత్తారింటికి దారేది సినిమాలో తనతో రాయలసీమ యాసను శ్రీను పలికించారని పదే పదే చెప్పుకుని మురిసిపోయేవారు కోట. ప్రభాస్ చిత్రంలో కోటా శ్రీనివాసరావు గారి రోల్ని మర్చిపోతారా జనాలు? ఓరి నాయనో ఓరి నాయనో అంటూ ఛత్రపతిలో కోట నటన అద్భుతం. ఓవైపు పేషెంట్ సీరియస్గా ఉన్నాడని డాక్టర్ చెప్తుంటే మరోవైపు హాస్పిటల్ నుంచి కోట వెళ్ళిపోయే దృశ్యాలు రిపీట్ మోడ్లో చూస్తూ ఉంటారు జనాలు. ఓన్లీ విలనేనా అంటే కానే కాదు, బిడ్డల కోసం తప్పించే తండ్రి క్యారెక్టర్లో కోటా శ్రీనివాసరావు చేసినన్ని క్యారెక్టర్ వేరియేషన్స్ ఇంకెవ్వరూ చేయలేరంటే అతిశయోక్తి కాదు కదండి. కన్న బిడ్డకు స్వేచ్ఛనిచ్చి ఎక్కడ అదుపు చేయాలో తెలిసిన వ్యక్తిగా ఆయన బొమ్మరిల్లులో చేసిన క్యారెక్టర్కి ఫిదా అయ్యారు జనాలు. ఆడవారి మాటలకు అద్దాలే వేరులే సినిమాలో వెంకటేష్ కోట శ్రీనివాసరావు గారి మధ్య వచ్చిన సన్నివేశాలు ఇప్పటికీ కళ్ళ ముందు మెదలాడుతూ ఉంటాయి. వయసు మీద పడిన తర్వాత కొడుకుల దగ్గర కొన్నాళ్ల పాటు ఉండాల్సిన తండ్రి క్యారెక్టర్లో బృందావనం మూవీలో కోట శ్రీనివాసరావు గారు ఒదిగిపోయారు. తాను ఒక కొడుకు దగ్గర పోతే ఇంకో కొడుకు వచ్చి చూస్తాడో లేడో అని ఓ తండ్రి పడే ఆవేదనలకు జనాలు కన్నీళ్లు పెట్టుకున్నారు. అంతగా భావోద్వేగాన్ని
పండించి మనసులకు దగ్గరైంది కోటా గారి నటన. ఈ సినిమాలేనా?
గబ్బర్ సింగ్ సినిమాలో హీరోయిన్ కి తండ్రిగా తాగుబోతు పాత్రలో కూడా నటించి మెప్పించారు కోటా గారు. ఇలా చెప్పుకుంటూ పోతే కోటా నటన గురించి, ఆయన చేసిన ప్రతి పాత్ర గురించి ప్రత్యేకంగా మాట్లాడుకుంటూ పోవచ్చు. తెలుగు సినిమా ఉన్నంతకాలం గుర్తుంటారు కోటా గారు. ఆయన డైలాగ్ డెలివరీ, మేనరిజమ్స్, పాత్రను అర్థం చేసుకున్న తీరు, అందులో ఆయన ఒదిగిపోయిన వైనం, ప్రతిదీ తెలుగు సినిమా చేసిన అదృష్టం. అలాంటి నటులు మళ్ళీ మళ్ళీ కనిపించకపోవచ్చు అన్నది ఇండస్ట్రీ ప్రముఖుల నోట వినిపిస్తున్న మాట. ఒక్క మాటలో చెప్పాలంటే తెలుగు సినిమాపై చెరగని సంతకం కోటా శ్రీనివాసరావు గారిది. ఇటువంటి గొప్ప నటుడికి సెల్యూట్ చేస్తూ, ఇటువంటి నటుడు మళ్ళీ మళ్ళీ పుట్టాలని కోరుకుంటూ ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే please like and share and subscribe to my channel.